సో నిన్నటి ఎపిసోడ్ గురించి మాట్లాడాలంటే నిన్నటి ఎపిసోడ్లో సుమన్ శెట్టి పర్ఫార్మెన్స్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఇంకా తనూజ వర్సెస్ కళ్యాణ్ వీళ్ళిద్దరి గొడవ గురించి కూడా మాట్లాడదాం. హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So ముఖ్యంగా నిన్నటి బిగ్ బాస్ ఎపిసోడ్ గురించి మాట్లాడాలంటే తనూజ వర్సెస్ కళ్యాణ్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సుమన్ శెట్టి వీళ్ళ టాస్క్ ఏదైతే ఉందో దాని గురించి మొత్తంగా జరిగింది కదా, సో ఇది మాట్లాడదాం. అండ్ ఇంకా ఫస్ట్ చూసుకుంటే రాజులు, రాణులు, ఇంకా అలాగే ప్రజలు అనమాట. సో దీంట్లో ఏంటంటే ముఖ్యంగా అయితే ముగ్గురిని కళ్యాణ్ రాజు, అట్లాగే రాణి, ఇద్దరు రాణులను తీసుకున్నారనమాట, రీతు అండ్ దివ్య. సో వీళ్ళిద్దరు ఏంటంటే వీళ్ళకు కావాల్సిన కమాండర్స్ని వీళ్ళు చూజ్ చేసుకోవచ్చు. సో కమాండర్స్గా డెమాన్ని చూజ్ చేసుకున్నారు, అండ్ ఇంకా నిఖిల్ని చూజ్ చేసుకున్నారు, సంజనాని అండ్ తనుజాని, వీళ్ళ ఫోర్ మెంబర్స్ని కమాండర్స్గా యూజ్ చేసు తీసుకున్నారనమాట. అండ్ ఇంకా ప్రజలుగా ఇంకా మిగిలిన వాళ్ళు ప్రజలుగా ఉన్నారు. సో ఇక్కడ ఇంకా రాజులు రాణులు అనేది ఈ గేమ్, ఈ టాస్క్ అంతా కూడా ఇది స్కిట్, ఇది స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయిన దాంట్లో అందరూ చాలా బాగా ఆడుతున్నారు, మంచి ఫన్ ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేస్తున్నారు. నిన్నటి ఎపిసోడ్లో నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దివ్య ఏంటంటే కమాండర్ డెమన్ని పిలిచి ప్రజలలో నుండి భరణిని పిలువు, భరణి నాకు హెడేక్ వస్తుంది మసాజ్ చేయమని హెడ్ మసాజ్ అని చెప్పి పిలిస్తే భరణి వచ్చి మసాజ్ చేశాడు. మసాజ్ చేస్తుంటే ఏంటంటే నాకు బ్యాక్ సపోర్ట్ కావాలి, సుమన్ శెట్టి ప్రజలని పిలువు, పిలిచి నాకు బ్యాక్ సపోర్ట్గా నించోమని అని చెప్పింది. సో అంటే ఇద్దరు ఇట్లా బ్యాక్ బ్యాక్ నించుంటారనమాట. సో అప్పుడు ఇంకా బ్యాక్ సైడ్ తన సుమన్ శెట్టికి వెళ్ళి అక్కడ నుండి అంటే వెనకాల నుండి ఇట్లా చేతులు వేసి దివ్యాకి మసాజ్ చేయాలి. సో అది నాకు దివ్య చేసిన చిన్నదైనా కూడా భలే నవ్వొచ్చింది. అండ్ ఇంకా నెక్స్ట్ ఏంటంటే భరణి కళ్ళలో కళ్ళు పెట్టి చూడు ప్రజా సుమన్ అని చెప్పి సుమన్కి చెప్పింది. అది కూడా నెక్స్ట్ లెవెల్ నవ్వొచ్చింది నాకు. భరణి ఉండి దీనికంటే ఇంకా పెద్ద శిక్ష ఏమైనా ఉంటే వేయండి కానీ ఇది వద్దు మహారాణి అని చెప్పి తను వేడుకున్నాడు. బట్ నిన్న నిజంగా అది చాలా బాగా నవ్వొచ్చింది, నాకైతే నవ్వొచ్చింది. మంచి కంటెంట్ ఇచ్చాడు. అండ్ తర్వాత భరణి ఉండి కావాలని చేస్తున్నారు అట్లా అని చెప్పి రాణుని అన్నాడు అనమాట. అది నాకు కొంచెం బాగా అనిపించలేదు. ఎందుకంటే దివ్య చెప్పింది, నేను ఎవరైతే నాకు క్లోజ్గా ఉంటారో వాళ్ళతోటే ఫన్ కానీ ఏదైనా కంటెంట్ క్రియేట్ చేస్తారు కానీ బాండింగ్ కానీ ర్యాప్ కానీ లేని వాళ్ళతోటి ఎట్లా చేస్తారో చేయలేము కదా, అఫ్కోర్స్ అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ తీసి నన్ను నెక్స్ట్ వీక్ నామినేషన్లో పెడతారు మీరు అని చెప్పి దివ్య అన్నది భరణిని. మళ్ళీ భరణి ఇప్పుడు నువ్వు నామినేషన్స్ వరకు ఎందుకు వెళ్తున్నావు అంటే నేను వెళ్ళలేదు మీరే తీసుకెళ్ళాలని అనింది. సో నిన్నటి ఎపిసోడ్లో దివ్య నాకు చాలా బాగా నచ్చింది. నిన్నటి ఎపిసోడ్లో ముఖ్యంగా అయితే దివ్య చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా నెక్స్ట్ మనం గేమ్ గురించి వస్తే మాత్రం టాస్క్ ఏంటంటే ఈ ఎవరైతే కమాండర్స్ ఉన్నారో కమాండర్స్ వర్సెస్ ప్రజలు అనమాట. అంటే కమాండర్స్ ప్రజలు పోటీ పడితే ప్రజలో నుండి ఒకరికి కమాండర్ అయ్యే ఛాన్స్ వస్తుంది అనమాట. అంటే కమాండర్స్ ఓడిపోతే ప్రజలు ఒకరు కమాండర్ అవ్వచ్చు, ఆ కమాండర్ ఓడిపోయిన వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోతారనమాట. సో అట్లా ఫస్ట్ టాస్కే సంజన ఉందన్నమాట. ఇంకా సంజన అంటే ఫస్ట్ దానికి కూడా ఒక గేమ్ పెట్టారు, ఒక టాస్క్ ఇచ్చారు. దాంట్లో ఓడిపోయిన వాళ్ళు ప్రజలతో పోటీ పడాలని చెప్పి, అంటే ఓడిపోయింది సంజన ఓడిపోయింది. నాకు ఇక్కడ ఒక పాయింట్ నచ్చలేంది ఏంటంటే, సంజన ఓడిపోయింది కాబట్టి తనకి చాయిస్ ఇవ్వకూడదు. అంటే మీరు ఎవరితో ఆడాలనుకుంటున్నారు అనే చాయిస్ సంజనకి ఇవ్వకూడదు. సో అప్పుడైతేనే మరి ఫోర్ మెంబర్స్లో ఉన్న గట్టి స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరో వాళ్ళు వచ్చి సంజనతోటి ఫైట్ చేస్తారు. ఫైట్ చేసి అఫ్కోర్స్ వాళ్ళు ఓడిపోతారా గెలుస్తారా అనేది తెలుస్తుంది. బట్ అక్కడ ఆల్రెడీ సంజన ఓడిపోయింది, మళ్ళీ ఆపోనెంట్ మెంబర్ని ఆపోజిట్ పర్సన్ని చూస్ చేసుకునే రైట్ సంజనకి ఇస్తే ఆవిడ ఏం చేసింది, చాలా తెలివిగా సుమన్ శెట్టిని చూస్ చేసుకుంది. సో అక్కడ ఏమైంది, ఆల్రెడీ వార్ వన్ సైడ్ అయిపోయింది. బట్ సుమన్ శెట్టి చాలా బాగా ఫైట్ చేశారు, దాని గురించి కూడా మాట్లాడదాం. ఆల్రెడీ వార్ వన్ సైడ్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు సుమన్ శెట్టి ఆ టాస్క్ ఏదైతే ఇచ్చారో సుమన్ శెట్టి సంజన కంటే బాగా ఆడతాడు. బట్ ఏంటంటే కొంచెం హైట్ ప్రాబ్లం వల్ల ఏంటంటే ఆడలేడు అనే ఉద్దేశంతో సంజన సుమన్ శెట్టిని చూస్ చేసుకుంది. నువ్వు ఒక ఫెయిర్ ప్లేయర్ అయితే నీకు మంచి నీకు స్ట్రాంగ్ ప్లేయర్ని నువ్వు చూస్ చేసుకుని ఉంటే అప్పుడు అది తెలిసేది, నీ గేమ్ ఏంటనేది తెలిసేది. బట్ పాపం సుమన్ శెట్టిని యూజ్ చేసుకుంది. బట్ స్టిల్ సుమన్ శెట్టి చాలా బాగా ఆడాడు. అండ్ ఏంటంటే ఫస్ట్ గేమ్ స్టార్ట్ చేసే ముందు, టాస్క్ స్టార్ట్ అయ్యే ముందు కళ్యాణ్ కొన్ని రూల్స్ చెప్పాడు. అవి ఎలా ఉన్నా పర్లేదు, అటు ఇటు వంగినా పర్లేదు, టవర్ ఎవరైతే హైట్గా ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ విన్నింగ్ పర్సన్ అవుతారు వాళ్ళు మాత్రమే అని చెప్పాడు. బట్ అంతా అయిపోయిన తర్వాత లేదు లేదు నేను సుమన్ అన్నని ప్రోత్సహించడానికి చెప్పినాను అట్లా, సంజనానే విన్ అయింది అని చెప్పి చెప్పాడు. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. యాక్చువల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో సుమన్ శెట్టి విన్ అయ్యాడు, అది కూడా సంచాలకు పెట్టిన రూల్స్ తోటి. సో బిగ్ బాస్ ఎట్లాంటి రూల్స్ చెప్పాడు ఎప్పుడైనా కూడా సంచాలకే రూల్స్ అనేది పెడతాడు. సో సంచాలకు పెట్టిన రూల్స్ ఏంటి, మీరు ఎవరైతే అంటే ఎట్లయినా పెట్టండి, ఎట్లా పెట్టినా పర్లేదు, బట్ టవర్ ఎవరిది హైట్ ఉంటుందో వాళ్ళకి ఇస్తా అని చెప్పిండు. సో అప్పుడు ఏమైంది, సిక్స్త్ బాక్స్ ఏదైతే ఉందో అది సుమన్ శెట్టి పెట్టాడు ఫస్ట్. సో ఇక్కడ ఫస్ట్ కంప్లీట్ చేసింది ఎవరు, Suman Shetty. So of course Suman Shetty గెలవాలి. అండ్ సంజన గెలవకూడదని కాదు, సంజన కూడా సిక్స్ బాక్సెస్ పెట్టింది, స్ట్రేట్గా పెట్టింది. బట్ ఫస్ట్ సుమన్ శెట్టి కంప్లీట్ చేశాడు. అది కూడా సంచాలకు ఇచ్చిన రూల్స్ అన్నీ కూడా ఈయన కరెక్ట్గానే చూశాడు. అంటే బాక్స్ ఎట్లా ఉన్నా పర్లేదు, ఎవరు టవర్ ఎక్కువ ఉంటే వాళ్ళని చెప్పారనమాట. సో బాక్సెస్ అటు ఇటు ఉన్నా పర్లేదు అని చెప్పినప్పుడు సుమన్ శెట్టి ఒకవేళ స్ట్రైట్గానే ఉండాలంటే ఇంకొక బాక్స్ తోటి ఆ బాక్స్లన్నింటినీ సెట్ చేసేవాడేమో. అప్పటికి ఇమాన్యుల్ ఇట్లా సజెస్ట్ చేస్తున్నారు అది సెట్ చేయన్నా అని చెప్పి. బట్ ఈ ఈయన రూల్స్ చెప్పాడు కాబట్టి ఆ రూల్స్ అట్లనే పరిగణిస్తాడేమో అనుకొని సుమన్ శెట్టి పెట్టాడు. ఆయన అంత ఫైట్ చేస్తున్నా కూడా, అందరూ సుమన్ శెట్టి కోసం ఫైట్ చేస్తున్నా కూడా సుమన్ శెట్టి వెళ్ళి కళ్యాణ్కి చాలా నీట్గా చెప్పాడు, కళ్యాణ్ మీరు సంచాలకుగా ఉన్నారు, సిక్స్త్ బాక్స్ ఎవరైతే ఫస్ట్ పెట్టారో వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాడు. చెప్తే ఆయన ఏమన్నాడు, అన్న లేదన్నా నేను ఇవ్వను, సంజన అది స్ట్రైట్గా ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయి, నేను సంజనని విన్నింగ్ టీమ్ విన్నింగ్ పర్సన్ చేస్తున్నా అని చెప్పి చెప్పాడు. ఇక్కడ తనుజ వర్సెస్ కళ్యాణ్ గొడవ అయిందనమాట. తనుజ చాలా ఫైట్ చేసింది సుమన్ శెట్టి కోసం. బట్ తనుజాకి నేను నా సపోర్టు తనుజాకే ఉంటుంది ఇక్కడ గొడవలో.
ఎందుకంటే ఫస్ట్ కళ్యాణ్దే మిస్టేక్స్ ఉన్నాయి అన్ని. సంచాలకగా నువ్వు ఏదైనా రూల్స్ పెట్టినావంటే ఆ రూల్స్కి నువ్వు బాధ్యుడు అయి ఉండాలి. నేను గేమ్ ముందు ఒక తనుజ చెప్పింది, గేమ్ ముందు ఒక రూల్స్ పెడతావు, మళ్ళీ గేమ్ తర్వాత ఒక రూల్స్ పెడతావు, అది ఎట్లా కరెక్ట్ అవుతుంది అని చెప్పి. అవును, అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? ఒక రూల్స్ అనేది ఒక టాస్క్కి కంప్లీట్గా మీరు సంచాలకగా ఉన్నప్పుడు ఒక ఫైవ్ రూల్స్ పెట్టారంటే అవే రూల్స్ని గేమ్ మొత్తం టాస్క్ మొత్తం అయిపోయేంత వరకు పాటించాలి. అంతేగాని నేనేదో అతనికి ప్రోత్సహించడానికి నేను ఆ రూల్స్ పెట్టినా, బట్ ఇప్పుడు విన్నింగ్ పర్సన్ని నేను డిసైడ్ చేయాలి కాబట్టి రూల్స్ని మారుస్తున్నా అనేది కరెక్ట్ కాదు. ఈ ఈ పర్టి ఈ సిచ్యువేషన్లో మాత్రం పర్టికులర్ సిచ్యువేషన్లో పక్కా Tanuja hundred percent correct and Kalyan సంచాలక నిజంగా ఫెయిల్ అయ్యాడని నాకు అనిపించింది. నా ఒపీనియన్ చెప్తున్నాను నేను. ఒకవేళ మీకేమనిపించిందో మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే సి ఒక్కొక్కరిది ఒక్కొక్క పర్స్పెక్టివ్ ఆఫ్ వ్యూ ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. నాకు అనిపించింది నేను చెప్పాను. ఎందుకంటే అతను రూల్స్ పెట్టి మళ్ళీ రూల్స్ని మార్చాడు కాబట్టి తనుజ తప్పు, తనుజ సారీ తనుజది కరెక్ట్, తనుజ సుమన్ శెట్టికి సపోర్ట్ చేయడంలో తప్పే లేదని నాకు అనిపించింది అనమాట. సో ఇక్కడ కళ్యాణ్ ఏమనుకున్నాడంటే, ఒకవేళ నేను సుమన్ శెట్టిని విన్నర్గా డిసైడ్ చేస్తే ఇప్పుడు ఆల్రెడీ సుమన్ శెట్టి సంజనాకి బయట పిఆర్ టీమ్ ఉంది కదా, ఫాలోయింగ్ ఉంది ఎక్కువ, మంచి ఏమంటారు ప్రతి వీక్ సేవ్ అవుతూ వస్తుంది. నేను ఇప్పుడు ఆమెతో గేమ్ గొడవ పెట్టుకుంటే నాకు ఎక్కడ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుందో, నేను ఒకవేళ ఆమెను ఇప్పుడు విన్నింగ్ పర్సన్ చేయకపోతే నేను ఎక్కడ ఫెయిల్ సంచాలక్ అవుతానో అని అతను భయపడ్డాడు. బట్ ఇక్కడ అతను ఫెయిల్ సంచాలక్ అయ్యాడు. సుమన్ శెట్టిని చేసినా కూడా సుమన్ శెట్టిని తీసేశాడు, అయినా కూడా ఫెయిల్ సంచాలక్ అయ్యాడు అతను. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడాల్సింది ఈ సుమన్ శెట్టి వీళ్ళ గొడవ అయితే ఇంకా అక్కడ వరకు అయిపోయింది. అండ్ ఈ గొడవలోనే ఏంటంటే కళ్యాణ్ వర్సెస్ తనుజ ఈ గొడవ కూడా అయిపోయింది. బట్ ఏంటంటే ఈ తనుజ కళ్యాణ్ గేమ్ మొత్తం అయిపోయిన తర్వాత కూడా ఈ ఈ పర్టికులర్ టాస్క్ అయిపోయిన తర్వాత కూడా కళ్యాణ్ ఇంకా తనుజ దూరం దూరం కూర్చొని అదే గుర్తు చేసుకుంటూ అరుస్తూ ఉన్నారన్నమాట. కళ్యాణ్ కూర్చొని ఇమాన్యుయల్తో అంటా ఉన్నాడు, తను తానే మాట్లాడుకుంటున్నాడు. సో అప్పుడు సుమన్ శెట్టి వెళ్ళి ఒక డైలాగ్ చెప్పాడు, అరే ఎందుకు మీరంతా తీసుకుంటున్నారు మనసులోకి, ఓడిపోయింది నేనే, నాకే లేదు, మీరెందుకు అంతగానం ఆలోచిస్తున్నారని చెప్పి నవ్వుకుంటూ ఒక మాట అన్నాడు. అది నాకు భలే అనిపించింది. మొత్తంగా నిన్న సుమన్ శెట్టి మాత్రం పీక్స్ లెవెల్ పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా కళ్యాణ్ అయితే నా వరకు మాత్రం ఫెయిల్ సంచాలక్ అని చెప్పి నాకు అనిపించింది. సో నిన్నటి మొత్తంగా ఎపిసోడ్లో అయితే ఇది జరిగింది. ఇంకా రాజులు, రాణులు, ప్రజలు, కమాండర్స్ ఈ టాస్క్ అంతా కూడా చాలా బాగా నడుస్తుంది. సో అది ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. అండ్ ఏంటంటే ఇంక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడు ఎలిమినేషన్స్లో నుండి కూడా సేవ్ అవుతూ వస్తూ ఉంటారనమాట. సో మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, అలాగే నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో తప్పెవరిది అండ్ మీ సపోర్ట్ ఎవరికి చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయడానికి మర్చిపోకండి. అండ్ ఇలాంటి వీడియోస్ అన్నిటి కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి.